ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో బస్టాండ్ ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహం యొక్క చూపుడు వ్రేలు విరగదీసిన గుర్తు తెలియని వ్యక్తులు. తక్షణమే డీఎస్పీ రవిచంద్ర విచారణ జరిపి ఈ విషయమై ఎంక్వైరీ చేసి నిందితులు ఎంతటి వారైనా వారికి కఠినంగా శిక్షించాలని ప్రజలు కోరుతున్నారు. తక్షణమే స్పందించిన డీఎస్పీ రవిచంద్ర ఇలాంటి ఘటనపై తక్షణమే విచారణ జరిపి ఎంతటి వారైనా తక్షణమే శిక్షిస్తామని డీఎస్పీ హామీ ఇవ్వడం జరిగింది. జేఏసీ నాయకులు కూడా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జరిగిన అవమానం బడుగు బలహీన వర్గాలకు జరిగిందిగా భావిస్తూ దీనిపై తక్షణమే విచారణ జరిపిస్తారని జేఏసీ నాయకులు కూడా తెలియజేశారు.
ఇట్లా వాళ్ళకి వస్తారు.
నాకు ఇచ్చారు వాయిస్ మామూలుగా. మాది భీమవరం అండి. ఇక్కడ ప్రోగ్రామ్ వస్తున్నాం ప్యూర్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో నడిబొడ్డున బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన మొత్తం దోషులందరినీ కఠినంగా శిక్షించాలని, అలాగే ఇరవై నాలుగు గంటలు ఈ ప్రాంతంలో ఆ రద్దీ ఉంటుంది, ఆ రద్దీని కూడా కాదని ధ్వంసం చేశారు వేలుని. దీని మీద పోలీసు వారు వెంటనే కేసుని నమోదు చేసి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని జంగారెడ్డిగూడెం ప్రాంతంలో ఉన్నటువంటి దళిత గిరిజన సంఘాల ఆ జేఏసీ తరపుని ఈవేళ మేము పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ బస్టాండ్ ఏరియాలో ఉన్నటువంటి సీసీ కెమెరాలని వీటన్నిటినీ కూడా పరిశీలించి దోషులు ఎవరో నిర్ధారణ చేసి ఇరవై నాలుగు గంటల లోపల ఈ ఆ దోషుల్ని కఠినంగా శిక్షించాలని, చట్టపరంగా శిక్షించాలని మన దళిత గిరిజన సంఘాల జేఏసీ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. వారికి ఈరోజే జంగారెడ్డిగూడెం డిఎస్పీ వారు అలాగే పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడే ఉన్నారు. వారికి రాతపూర్వకంగా ఈ ఘటన మీద మేము చట్టపరంగా చర్యలు తీసుకోవాలని వారికి ఇప్పుడు రాతపూర్వకంగా ఒక ఫిర్యాదు ఇస్తా ఉన్నాం. ఆ ఫిర్యాదును అనుసరించి వారు చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కాబట్టి ఈ ఇష్యూలో ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రధానంగా దళిత గిరిజన బీసీ వర్గాలు మనోభావాలు ఆ దెబ్బతినకుండా కాపాడాల్సిన బాధ్యత పోలీసు వారికి ఉందని గుర్తు చేస్తూ వారిని వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము వారిని కోరుతా ఉన్నాం. ఇప్పుడు మన Jangareddygudem sub divisional police officer వారు కూడా ఆ ఈ విషయం మీద స్పందించాల్సిందిగా మీ అందరి తరపుని కోరుతా ఉన్నాం.
షాపులో పక్కన కెమెరా కూడా ఏర్పాటు చేయాలి.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడం అంటే భారతదేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల అందరి యొక్క మనోభావాల్ని దెబ్బతీయటం. ఈ ఘటనకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ నుంచి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ఇంత పెద్ద నగరంలో అందరూ తిరిగే చోట నడిబొడ్డున ఈ ఘటన జరిగిందంటే ఇది చాలా కుట్రతో జరిగినందుగా మేము భావిస్తున్నాం. ఈ కుట్రదారులు ఎవరైతే ఉన్నారో వారిని పసిగట్టి సాధ్యమైనంత త్వరగా వారి మీద కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జై.
అంబేద్కర్ విగ్రహం యొక్క చూపుడు వేలు ఇరగొట్టడం అనేది జరిగింది. అది ఏ విధంగా జరిగినప్పటికి కూడా ఇది లక్షల మంది మనోభావాలకి సంబంధించినటువంటి విషయం కాబట్టి దీనిలో ఇమీడియట్గా తగిన చర్య తీసుకొని దీనికి కారకులు ఎవరైనా ఉంటే వాళ్ళని వెంటనే వాళ్ళ మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ అపచారం జరిగినటువంటి విగ్రహాన్ని ఇమీడియట్గా కూడా దాన్ని రెక్టిఫై చేసి అందరి యొక్క మనోభావాల్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి దాని మీద తీసుకోవాల్సిన చర్యలు కూడా ఇక్కడ మన నాయకులు అందరితో కూడా చర్చించి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో దానికి తగ్గ చర్యలన్నీ కూడా మేము తీసుకుంటాం. ఈ కేసు నమోదు చేసి నిందితులు ఉన్న వాళ్ళ మీద వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇమీడియట్గానే జరుగుతాయి.